ఇంట్లోనే ఈజీగా moon బిస్కెట్లు ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిక్సీ జార్లోకి పావు కప్పు కంటే కొంచెం తక్కువ షుగర్ వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పొడిలా చేసుకోవాలి. ఒక బౌల్లోనికి హాఫ్ కప్ కంటే కొద్దిగా తక్కువ నెయ్యి పోసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న పంచదార పొడి కూడా వేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఇలా క్రీమ్లాగా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక జల్లెడ పెట్టుకోవాలి. కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. పావు టీ స్పూన్ వంట సోడా, చిటికెడు సాల్ట్ అనేది కొద్దిగానే వేసుకోవాలి. ఇవన్నీ జల్లించుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. మీకు గనక ఇలా రాకపోతే కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని అప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో పాలు కానీ వాటర్ కానీ పోయకూడదు. ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. బాండీలో సాల్ట్ కానీ ఇసుక కానీ వేసుకోవాలి. స్టాండ్ పెట్టుకుని 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. కేక్ గిన్నెకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలి. మీరు కావాలంటే స్టీల్ ప్లేట్లైనా నెయ్యి అప్లై చేసుకుని తీసుకోవచ్చు. పక్కన పెట్టుకోవాలి. కలుపుకున్న పిండిని చపాతీ ప్లేట్ మీద కానీ ప్లేట్ మీద కానీ వేసుకుని ఇలా మందంగా చేసుకోవాలి. మీరు కావాలంటే చపాతీ కర్రతోనైనా రోల్ చేసుకోవచ్చు. ఇలా 1 ఇంచ్ మందాన్ని చేసుకోవాలి. గాజు గ్లాస్తో కానీ స్టీల్ గ్లాస్తో కానీ తీసుకుని moon షేప్ వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. ఇలా moon షేప్ వచ్చేటట్టు బిస్కెట్లన్నీ కట్ చేసుకోవాలి. చేసుకున్న బిస్కెట్లని మనం నెయ్యి రాసుకున్న కేక్ గిన్నెలో పెట్టుకోవాలి. మిగిలినవన్నీ ఇలానే కట్ చేసుకోవాలి. మిగిలిపోయిన పిండి ఉంటుంది కదా, మళ్ళీ మందంగా చపాతీలా చేసుకోవాలి. బిస్కెట్లన్నీ ఒకదానికొకటి అంటుకోకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి బిస్కెట్ని కేక్ గిన్నెలో పెట్టుకోవాలి. ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి కేక్ గిన్నె పెట్టుకోవాలి. 20 మినిట్స్ పాటు బిస్కెట్ని బేక్ చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం కానీ సిమ్లో కానీ పెట్టుకోవాలి. 20 మినిట్స్ తర్వాత బిస్కెట్ అనేది లైట్గా కలర్ మారుతాయి. ఇలా కలర్ కనుక మారినట్టయితే బిస్కెట్ అనేది బేక్ అయినట్టే. స్టవ్ ఆఫ్ చేసి చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. బిస్కెట్లు అడుగున ఈ కలర్ అనేది రావాలి. ఇలా బ్రౌన్ కలర్ వస్తే కనుక బిస్కెట్లు అనేది బేక్ అయిపోయినట్టే. చేసి చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగైన తర్వాత చాకుతో కానీ స్పూన్తో కానీ నెమ్మదిగా తీసుకోవాలి. ఇలా అడుగు వైపున గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అప్పుడే బిస్కెట్లు అనేది మంచిగా బేక్ అయినట్టు. అంతేనండి, ఎంతో tasty గా ఈజీగా చందమామ బిస్కెట్ ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.